పోరాట యోధులు అంటే రెండవ స్వాతంత్ర సమర పోరాట యోధులు. మొదటగా స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ దౌర్జన్యాలను, అక్రమాలను ఎదుర్కొని సాధిస్తే, రెండవ పోరాటం ఏదైతే స్వాతంత్రం, భారతదేశానికి స్వాతంత్ర పోరాటం జరిగింది ఎమర్జెన్సీ సమయంలోనే. అనేక మంది ఏమీ ఆశించకుండా, ఆ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువకులై ఉంటారు. అనేక మంది దేశంలో ఒక పక్క ఇందిరాగాంధీ తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని అధికారాన్ని కాపాడుకోవడం కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 352ను దుర్వినియోగం చేసుకొని తనకు అనుకూలంగా మార్చుకొని అంతర్గత ఎమర్జెన్సీ అని చెప్పేసి ఎమర్జెన్సీ ప్రకటించి అందరినీ కూడా అనేక మందిని మీసా చట్టం చేసి లక్షలాది మందిని ఒక పక్క రాజకీయ నాయకులను, ఒక పక్క విద్యార్థి సంఘాల నాయకులను, యువజన సంఘాల నాయకులను, విలేకరులను, మీడియా వాళ్ళను అందరినీ కూడా గళం విప్పిన ప్రతి ఒక్కరిని జైల్లో వేసి లక్షలాది మంది జైల్లో వేస్తున్నటువంటి సమయంలో మీలాంటి అనేక మంది దేశంలో పోరాటం చేశారు, గళమెత్తారు. అనేక రకాలుగా కొందరు జైలుకి వెళ్ళారు, లాఠీ దెబ్బలు తిన్నారు. మరి అటువంటి పరిస్థితుల మీ అందరూ ఒక ఏదైతే మీరు పోరాటం చేసినటువంటి రెండవ స్వాతంత్ర పోరాటం మా అందరికీ స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని మేము ముందుకు తీసుకోవాలంటే మీకు ఒక గుర్తింపు కావాలి.
ఇవాళ సత్కరించినందుకు భగవంతుడు భీష్ములాగా బతకాలని కోరుతా ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా ఇంకో క్రాంతికారి రవీందర్, వారి కుటుంబం చాలా పెద్దదైన త్యాగాలకు మూర్తున్నటువంటి రవీందర్ రెడ్డి. రవీందర్ రెడ్డి చిన్న పిల్లవాడు అప్పుడు. నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేశాను. ఎమర్జెన్సీ కాలంలో కూడా నేను బాలయ్య గారిది కూడా సత్సంబంధాలు ఉండే. ఆయన గవర్నమెంట్ సర్వెంట్, కాంపౌండర్గా మెట్పల్లిలో పనిచేస్తుండే. అదేవిధంగా జితేందర్ రెడ్డి విద్యార్థి, మొట్టమొదటి జూనియర్ కాలేజీ గ్రౌండ్లో, పోలీస్ గ్రౌండ్ అంటారా, పరేడ్ పీడబ్ల్యూడి గ్రౌండ్, హై స్కూల్ grounds మొదలు ప్రారంభమైంది అక్కడికి వెళ్ళి ఈ క్రాంతి. మొదటి క్రాంతి ఆడికి మొదలవుతే జితేందర్ రెడ్డి పోరాటంలో ఓ చరిత్ర స్మరించినటువంటి లిఖించబడ్డాడు జితేందర్ రెడ్డి. ఇది వాస్తవం. ఇది వచ్చే తరాలకు ఇది అందించవలసిన అవసరం కూడా ఉన్నది. నవ యువకుడు, విద్యార్థి ఆ రోజుల్లో. మరి అలాంటి జితో నక్సలిజాన్ని జితేందర్ సాయన్ వడంగానే పరిగెత్తే రోజులు ఉన్నాయి ఆ రోజుల్లో. తుపాకులు వదిలేసి పరిగెత్తిన రోజులు అవి. నేనేదో కల్పిత కథ చెప్తలేను, నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేసిన అప్పుడు. నక్సలైట్ తుపాకులు వదిలేసి పరిగెత్తారు. ఆ రోజుల్లో నేను మీటింగ్ అయిపోయింది, విద్యానగర్లో వాళ్ళ విద్యానగర్ పార్టీలు బహుశా ఇప్పుడు ఈడ ఉందో నాకు గుర్తులేదు, ఈడ పాత పోలీస్ స్టేషన్ అవతలకి. ఆ రోజు వాళ్ళ ఇంట్లో నేను పండుకున్నా. దేవేందర్ రెడ్డి అని నక్సలైట్ జోనల్ ఇన్ఛార్జ్, ఆయన జగిత్యాలకు వచ్చాడు. నేను పండుకున్నా. అప్పుడు రాజు, మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, అశోక్ రెడ్డి, జితేందర్ రెడ్డి, భూమయ్య, గోపాల్ రెడ్డి, రాచకొండ శ్రీరాములు, వీళ్ళందరూ మేల్కొన్నారు. మధ్యరాత్రి లేచి, ఏంద్రా బాబు పండుకోలేంద్రా మీరు, ఇంకా ఏమి సంగతి అంటే, లేనా నువ్వు అనుకున్నావు కదా కాబట్టి చూసుకుంటూ కూర్చున్నాం అంటే, నా పరిస్థితి అట్లున్నా అరవై నేను పండుకుంటే మీరు చూసుకుంటూ కూర్చున్నారు, ఏంది పరిస్థితి నాకు అర్థం కాలేదా. చాలా ఘోరంగా జరిగింది ఆ రోజు. నేను ఆ సబ్జెక్ట్ పోను, కానీ విప్లవకారులు ఆ విధంగా ఉంటారనేది మీకు చెప్తున్నాను. విప్లవకారులు స్వార్థాన్ని కౌగలించుకోరు, త్యాగాలను వదిలేస్తూ ఉంటారు. ఇవాళ మనం ఎమర్జెన్సీ రోజులు, ఇలా చాలామంది రాజకీయ పార్టీలలో ఉన్నవాళ్ళు రాజ్యాంగం చెప్తున్నారు, చట్టాలు చెప్తున్నారు, నియమ నిష్టలు చెప్తున్నారు, భద్రతలు చెప్తున్నారు, బాధ్యతలు చెప్తున్నారు. బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంది. నేను మనవి చేస్తా ఉన్నా, ఆ రోజు ఎమర్జెన్సీ రోజు అది. నేను 18 నెలలు జైల్లో ఉన్నా. ఎమర్జెన్సీలో మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ యాక్ట్లో నన్ను నిర్బంధించారు. 18 నెలలు, ఒక్కరోజు కాదు. ఎట్లయితే మిగతా అంశాల మీద నేను 32 సార్లు జైలుకి వెళ్ళా, అది అంశం కాదు. జాతి గురించి, నేషనల్ గురించి 18 నెలలు నేను జైల్లో ఉన్నా. ఇది ఆగదు, ఈ క్రాంతి ఇది ఆగదు, నిరంతరం పోరాటం సాగుతూనే ఉంటుంది, యువతరానికి దారి చూపిస్తూనే ఉంటుంది.
ఇది ఖచ్చితంగా మేము ఉంటాం, ఉండొచ్చు, పోతే పోవచ్చు కాక, కానీ ఈ చరిత్ర మాత్రం నిరంతరం సాగుతూనే ఉంటుంది. చరిత్ర ప్రతి ఒక్కరికి చదివిస్తూనే ఉంటుంది, జ్ఞాపకం చేస్తూనే ఉంటుంది. ప్రజాస్వామ్యం కాపాడాలంటే యువత ముందుకు రావాలి. ఈ దేశంలో యువత రావడం లేదు. యువత వాట్సాప్ల ద్వారా, టీవీల ద్వారా, కంప్యూటర్ల ద్వారా ఇవి చూస్తున్నారు తప్ప దేశం ఎక్కడ పోతుంది, దేశ బాధ్యత నాది ఉన్నది కదా ఆలోచన పోయింది. దేశభక్తుల నిర్మాణం తగ్గింది, నాయకత్వం తగ్గింది, యువ నాయకులు రాజకీయాలకు రావడం లేదు. దుర్భాగ్య పరిస్థితులు ఏమొస్తున్నాయంటే దోపిడీదారులు, దగాకోరు, మోసగాళ్ళు, రౌడీలు రాజ్యం వెళ్తే ప్రజాస్వామ్యం కూని అవుతుంది, ప్రజాస్వామ్యం అంచబడుతుంది. మళ్ళీ ఈ రాష్ట్రం, ఈ దేశంలో దోసుకునే పరిస్థితులు వస్తే ప్రజాస్వామ్యానికి మళ్ళొక విప్లవం వస్తుంది, మళ్ళీ ఒక క్రాంతి వస్తుంది. కాబట్టి ఈ క్రాంతి నిరంతరం సాగవలసిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నాం. నిరంతరం సాగాలి. వచ్చే తరాలకు స్ఫూర్తినిస్తూ ఆ తరానికి జెండెత్తాలి. ఎత్తిన జెండా దించకనా తిరంగ జెండా మన వీరన, ఎత్తిన జెండా దించకనా తిరంగ జెండా మన వీరన. మనది తిరంగ జెండా. త్యాగదనులు కొందరేమో తెరమరుగైపోతుంటే దగాకోరు మోసగాళ్ళు, దగాకోరు మోసగాళ్ళు, రౌడీలు రాజ్యమేలే, రౌడీ రాజ్యం ఎందుకు మనకు, రామరాజ్యం రావాలని ఎత్తిన జెండా దించకనా తిరంగ జెండా మనదిరనా, తిరంగ జెండా మనదిరనా. రామరాజ్యంలో ఏ విధంగా ప్రజలు స్వర్ణయుగాన్ని చూసిరో ఈ దేశాన్ని స్వర్ణయుగంగా చేయవలసిన బాధ్యత మనకున్నది. కాబట్టి ఈ మధ్యలో మనందరం కూర్చున్నాం. ఎంతమంది జైలుకు వెళ్ళారు నేను.